జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. జోహార్. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. జోహార్. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. దళితుల ఐక్యత. దళితుల ఐక్యత. దళితుల ఐక్యత. దళితుల ఐక్యత. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు. ఈరోజు ఏలూరు పార్లమెంటు చింతలపూడి నియోజకవర్గం లింగపాలెం మండలంలో మరి దళిత సోదరులందరూ కూడా కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం party, Janasena party, BJP party మూడు పార్టీల కలయిక కూటమిలో భాగంగా ఈరోజు లింగపాలెం మండలం ధర్మాజీగూడెం గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో సుపరిపాలన
కుర్చీ తెచ్చుకుని పక్కన
భాగంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్లో భాగంగా రాష్ట్రం సుభిక్షంగా పరిపాలన సాగుతున్న నేపథ్యంలో సుమారు ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు కావస్తుండగా మరి ఈరోజు అందరం కూడా కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు, వస్తున్నటువంటి నిధులు, నియామకాల విషయాల్లో కూడా రాష్ట్ర ప్రజలు సంతృప్తిగా ఉన్నారని తెలియజేయడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా రేపు రాబోయే ఆదివారం 9వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి ధర్మాజిగూడెం వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు దళితుల ఐక్య వేదిక అనేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో చింతలపూడి నియోజకవర్గంలోని మొదటిగా లింగపాలెం మండల పరిధిలో మరి దళిత ఐక్యవేదిక ఏర్పాటు చేసి మరి ఇప్పటివరకు 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మి ఒక్క అవకాశం ఇచ్చినటువంటి దళితుల ఓటు బ్యాంకింగ్తో గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనను మరి రాష్ట్రంలో దళితులందరూ కూడా చూసి మరి దళితుల యొక్క పక్షపాతి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మరి దళితులకు సంక్షేమ ఫలాలు, దళితులకు అండగా ఉంటారనే ఒక ఏకైక నమ్మకంతో 2019 ఎన్నికల తర్వాత మరి కూటమి పరిపాలనలోని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి దళితులు మరి వాళ్ళ యొక్క అవసరాలు ఎన్నో కష్ట సుఖాల్లో అనుభవించి అనేక అక్రమ కేసులకు అనుభవించి మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడంలో ప్రథమ పాత్ర పోషించిన దళితులను మరి రానున్న రోజుల్లో మరి దళితులకు మరి ఒక విధంగా కూటమి ప్రభుత్వం అండగా నిలవాలని, మరి రానున్న సంక్షేమ పథకాల అభివృద్ధి ఫలాలు కూడా దళితులకు ఎక్కువ శాతం కల్పించాలనే సౌహృదయంతో మరి అందరం కూడా అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండే విధంగా మరి ఈరోజు ఈ మీడియా సమావేశం ద్వారాగా తెలియజేయడానికి ముందుకొచ్చాం. మరి అదేవిధంగా రేపు 9వ తారీఖున జరగబోయేటటువంటి దళితుల ఐక్య వేదిక ధర్మాజిగూడెం గ్రామంలో జరిగేటటువంటి దళిత ఐక్యవేదిక మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అత్యధిక దళితులు తరలి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా అందరినీ తెలియజేస్తూ ఈరోజు ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పు.
ఇది అనగా ఆదివారం సాయంత్రం 3 గంటలకు లింగపాలెం మండల దళిత ఆత్మీయ సమ్మేళనానికి అందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆత్మీయంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి లింగపాలెం మండలం పరిధిలోని కూటమి ఆ దళితుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి కూటమి దళితులందరూ అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని సవినయంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే గారు సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆజ్ఞ ప్రకారము దళితుల ఆత్మీయ సమ్మేళనం రేపు 9వ తారీఖున లింగపాలెం మండలం ధర్మాజిగూడెం గ్రామంలో కూటమి దళితులందరూ కలిసి ఆ రోజు ఏర్పాటు చేయటం కాబట్టి ఆయా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క దళితులు కూడా ఆ యొక్క కార్యక్రమానికి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి దళితుల ఐక్యతను చాటాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
Thank you.
మన యొక్క మహిళా అధ్యక్షురాలు నాగమణి గారి ఇంటి దగ్గర మరి ప్రజావేదిక ఏర్పాటు చేశారు కాబట్టి ఈ వేదిక ముఖ్య ఉద్దేశము మన దళిత సోదరులు అందరూ సమైక్యతగా ఉండాలని, మరి అన్నదమ్ములుగా మనం అందరం కలిసి ఏ యొక్క పని అయినా సరే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులు మనం అందరం కూడా అందరికీ తెలియజేయాలని, అదేవిధంగా రేపు జరగబోయే ఆదివారం 9వ తారీఖు మరి ధర్మాజిగూడెం వెంకటేశ్వర కళ్యాణ మండపంలో 3 గంటలకి మీ యొక్క మీటింగ్ ఏర్పాటు చేశాం కనుక ఈ మీటింగ్ జయప్రదం చేయాలని, మరి మన లింగపాలెం మండలంలో ఉన్న ఎస్సీ అందరూ కలిసి మరి మన యొక్క నియోజకవర్గంలో సొంగ రోషన్ గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క దళిత సమావేశాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని, అందరికి కూడా భేదాభిప్రాయాలు లేకుండా ఈ అధిక సంఖ్యలో మన యొక్క ఎస్సీలు అందరూ కూడా తరలి రావాలని హృదయపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను.